మినిమం థర్టీ థర్టీ ఫైవ్ మంది కావాలి.
అంతా వర్కింగ్ ప్లేస్. కరెంట్ లైన్ ఉంది.
దాని తర్వాత ఇల్లు
తర్వాత ఇల్లు కట్టారు.
స్మార్ట్ సిటీస్ అని చెప్పి ఓన్లీ ఎయిర్ క్వాలిటీ కింద పెట్టారు. స్టేట్ గవర్నమెంట్ కూడా పెడతారు, కార్పొరేషన్స్ కూడా పెడతారు. ఆ వచ్చిన ఫండింగ్ అంతా మ్యాచింగ్ అంటే
గ్రామాల నుంచి, మూడు జిల్లాల నుంచి అన్ని గ్రామాలు కాస్త తక్కువ ధరలకు ఇల్లు కావాలి, తక్కువ ధరలకు
వెనక్కి రానా, ముందు పోయి కూర్చున్నావునా?
హెల్త్ ఆఫీస్ హెల్త్ ఆఫీస్ ఫైనల్ చేసి ఏం మాట్లాడుతున్నాను?
అది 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 పెట్టిన పర్వాలేదు, ఎందుకంటే మనకు నడిచేదానికి రెండు రోజులు మెయిన్ రోడ్డు.
భవిష్యత్తులో ఏ గారు అంటే ఆడదా సిమెంట్ రోడ్ పడింది తల్లి, ఆడ సిమెంట్ రోడ్ వేసింది, మధ్యలో గ్యాప్ కొంచెం ఇబ్బంది పడింది. డబుల్ రోడ్డు.
స్పెషల్గా.
ఇప్పటికే ఈ యొక్క కరెంటు తీగల సమస్యలతో ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే ఇటీవల కాలంలో ఒకరికి షాక్ కొట్టి కూడా ఇబ్బందులు గురైన పరిస్థితి. కమిషనర్ గారు వేగవంతంగా ఆదేశాలు జారీ చేశారు, వెంటనే ఆ యొక్క దాన్ని పూర్తి చేయమని. అదేవిధంగా కమిషనర్ గారు మరో మాట కూడా ఒక మంచి మాట చెప్పారు. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం అంటే అధికంగా వ్యయమయ్యే పరిస్థితి కాబట్టి కాస్త సమయం ఎక్కువ పట్టే అవకాశం కాబట్టి ఆ ఎక్కువ సమయం పట్టిన దాకా ఈ యొక్క రోడ్ల మీద వీళ్ళు తిరగాలంటే ఇబ్బంది పడే పరిస్థితి కాబట్టి ఆ యొక్క బీటీ రోడ్లు ఈ ప్రాంతంలో వేసినట్లయితే ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఆలోచన చేయడం జరిగింది. ఏది ఏమైనా వీలైనంత మేర, శక్తి ఉన్నంత మేర ఈ యొక్క ప్రాంతంలో మౌలిక వసతుల కల్పన కోసం కృషి చేస్తామని, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ గారి నేతృత్వంలో సామాన్య కుటుంబాల కోసం పెట్టిన సంక్షేమ పథకాలు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఈ ప్రాంతంలో అందేదానికి స్థానిక ఎమ్మెల్యేగా శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, ఇందిరమ్మ కాలనీ వాసులు కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, తెలుగుదేశమా, బీజేపీయా, జనసేన, కమ్యూనిస్ట్ పార్టీలా తేడా లేకుండా ముందుకొచ్చి, ఎందుకంటే రాజకీయ పార్టీలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే, ఎన్నికలు పూర్తయిన తర్వాత అభివృద్ధి లక్ష్యంగా అందరూ పనిచేయాలా, అందరూ ముందుకొచ్చి ఈ యొక్క అభివృద్ధిలో పాలు పంచుకోవాలని చెప్పని ఎక్కడా వివాదాలకి ఆస్కారం ఇవ్వకుండా ఒక కుటుంబ వాతావరణంలో అన్న, అక్క, బావ, మామ, తమ్ముడు అనుకుంటూ కుటుంబ వాతావరణంలో ముందుకు సాగాలని, స్థానిక ఎమ్మెల్యేగా రాజకీయాలకు అతీతంగా పార్టీల భేదాలు లేకుండా, వివాదాలు లేకుండా ఈ యొక్క ప్రాంతాల అభివృద్ధికి నా శక్తి వంచన కృషి చేస్తానని చెప్పి తెలియచేసుకుంటూ, మొట్టమొదటిసారిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
జరుగుతుంది. సో ఇద్దరు కలిసికట్టుగా వెళ్తే మనకి ఫీడ్బ్యాక్ వస్తుంది, అలాగే ఎక్కడి నుంచి ఫండ్స్ ఉన్నాయి అవన్నీ కూడా టైఅప్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇక్కడ కల్లూరుపల్లిలో మనకు ఉన్నటువంటి రోడ్స్, డ్రైన్స్ ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం జరుగుతుంది. సో మనం సిప్ వర్క్స్లో ఒక ఆరు కోట్లు, అలాగే జనరల్ ఫండ్స్లో సుమారుగా రెండున్నర కోట్లు ఇక్కడ వెచ్చించడం జరిగింది. అలాగే ఇప్పుడు రాబోయే ఫిఫ్టీన్త్ ఫినాన్స్ కమిషన్లో కూడా మనకున్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఏమైనా డ్రైన్స్ టేకప్ చేయొచ్చు అనేది కూడా ఒకసారి మన ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి కూడా అవి కూడా టేకప్ చేయడం జరుగుతుంది. అండ్ ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి ఇంప్రూవ్ చేయడానికి ఎమ్మెల్యే గారి ఆలోచన మేరకు ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మినిమం సిమెంట్ రోడ్లు కాకుండా డబ్ల్యూబిఎం రోడ్స్ వేసి మోటరబుల్ రోడ్స్ చేయాలనేది ఒక ఆలోచన. సో ఈ విధంగా ప్రజల యొక్క సమస్యలు స్థానిక ఎమ్మెల్యే గారికి కానీ అలాగే కమిషనర్ గారికి కానీ మీరు ఎప్పుడు కూడా తెలియజేయచ్చు. సో మీ వార్డుకి మేమేం వస్తాము, మీ సమస్యలు మీ ద్వారా తెలుసుకుంటాము అండ్ పరిష్కరించడానికి ట్రై చేస్తాము. ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ లైన్స్ ఏవైతే చెప్పారో వాటన్నిటిని కూడా ఇమీడియట్గా షిఫ్ట్ చేసేయడానికి తయారు చేస్తాం.